Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకైతే మంచి నోటిఫికేషన్ అయితే నేను వచ్చేసానండి. ఇది మనకి హైదరాబాద్ జిల్లా తెలంగాణకు సంబంధించిన మహిళా శిశు సంక్షేమ శాఖలో అయితే మనకి ఉద్యోగ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగిందండి. ఇందులో అయితే మనకి జాబ్స్ అన్నీ ఏంటి, విద్యార్హత ఏంటి అని చెప్పేసి మనం తెలుసుకుందామండి. ముందుగా అయితే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా అయితే లైక్ చేసి అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి నోటిఫికేషన్ రూపంలో అయితే మేము ముందుకైతే నేను వీడియోస్ అయితే తీసుకొచ్చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే పూర్తి వరకు చూసేయండి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే నాకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసేయండి. అండ్ ముందుగా అయితే లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే ఇచ్చాను. ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, ఇక్కడ మనం చూసుకుంటే కనుక డిబ్ డబ్ల్యూడిసి డబ్ల్యూడి హైదరాబాద్ నుంచి అయితే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి ముప్పై ఒక్క పోస్టులు అయితే మనకి ఇక్కడ కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే భర్తీకి అయితే ప్రకటన అయితే చేశారు. ఇది డిసెంబర్ ఇరవై తొమ్మిది లోపల అయితే మనకి దరఖాస్తు అయితే చివరి తేదీ ఇవ్వడం అయితే జరిగిందండి. డిసెంబర్ ఇరవై తొమ్మిది అండి. ఓకేనండి, అవ్వడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి హైదరాబాద్లోని మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో అయితే జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మనకి మొత్తం అయితే ముప్పై ఒక్క పోస్టులు అయితే కాంట్రాక్ట్ అయితే అవుట్ సోర్సింగ్ ప్రతిపాదకం తరపున అయితే భర్తీ అయితే చే చేయనున్నారండి. Manager, social worker and G N M and A N M, pre school teacher అయితే మనకి ఇందులో అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగిందండి నోటిఫికేషన్లు. ఇందులో అయితే మనకి పిడి ఎంట్రీ పీసను, చౌకీదారు, ఆయా, data entry operator, child helper line supervisor పోస్టులు కూడా ఎలా అయితే వేరే కేటగిరీలు అయితే మనకి ఉండడం అయితే జరిగింది. ఈ ఈ పోస్టులు కాకుండానే వేరే పోస్టులు అయితే మీరు అప్లై చేసుకున్న తర్వాత అప్లికేషన్లు అయితే మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాయండి. ఇందులో మొత్తం ఖాళీ ముప్పై ఒకటి అయితే ఉండడం జరిగింది. ఈ ముప్పై ఒక్క ఖాళీలు కాకుండా మిగతా అయితే ఈ child help line child help line supervisor, case worker తదితర పోస్టులు అయితే ఉండడం అయితే జరిగిందండి. ఇక్కడ చూసుకోండి, manager, social worker, G N M, A N M ఇలా అయితే పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ అర్హతలు అయితే చూసుకుని మనకి పోస్ట్ని అర్హించి అయితే పోస్ట్ను అనుసరించి అయితే మనకి ఎస్ఎస్సి అంటే tenth, inter, degree, P G, diploma ఉత్తీర్ణులైన అయితే ఉండాలండి. అంటే ఖచ్చితంగా అయితే కాదు. ఇందులో అయితే పోస్టుల నుంచి అయితే పోస్టులు అనుసరించి అయితే ఇందులో అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఇక్కడ దరఖాస్తు విధానంలో అయితే మనకి ఆఫ్లైన్లో అయితే ఉంటుంది. దరఖాస్తు అయితే జిల్లా సంక్షేమ అధికారి కార్యాలయం, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, నాలుగో అంతస్తు, స్నేహ సిల్వర్ జూబ్లీ భవన్ అయితే కలెక్టరేట్లు అయితే మీరైతే అక్కడైతే ఇవ్వాల్సి ఉంటుంది. లక్డీకాపూల్ హైదరాబాదు చిరునామాకి అయితే పంపించాలి. దరఖాస్తు విధానం అయితే మనకి ఆఫ్లైన్లో విధానంలో అయితే ఉంటుందండి. ఓకేనండి, దరఖాస్తు మనకి చివరి తేదీ చూసుకుంటే ఇక్కడ డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు అయితే మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. ముందుగా అయితే మీరు ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్తాను, చూసుకోండి. ఇక్కడ ఇంకోండి ఇక్కడ చూసుకోండి, హైదరాబాద్ డిస్టిక్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఓపెన్ అయింది చూడండి. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మోర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసుకుని notification requirement contract and outsourcing అని చెప్పేసి ఉంది కానీ దాన్ని క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా అయితే లింకులు అయితే తీసుకెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి చూసుకోండి, ఇక్కడ పీడిఎఫ్ ఉంటుంది. ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని చూస్తానండి. ఇదిగోండి, పీడిఎఫ్ మనకి డౌన్లోడ్ అయిపోయిందండి. ఇదిగోండి, పీడిఎఫ్ డౌన్లోడ్ అయింది కదండి. ఇందులో అయితే మనకి ఇక్కడ పొజిషను ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి మనకి ఈ శాలరీ డీటెయిల్స్ మొత్తం అన్నీ ఇక్కడ ఉన్నాయండి. చూసుకోండి ఇక్కడ. ఓకేనండి, స్టార్టింగ్ శాలరీ ఇరవై మూడు వేల నూట డెబ్బై అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వారికి ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే అప్ టు ఫార్టీ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్టీ ఎస్టీ బీసీ వాళ్ళకి అండి. ఇక్కడ twenty five to thirty five వచ్చేసి ఇక్కడ మనకి సోషల్ వర్క్కి వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి ఫార్టీ ఇయర్స్ ఎబో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ general nursing midwife G N M women అయితే మనకి చూసుకుంటే ఇక్కడ ఇరవై మూడు వేల నాలుగు వందలు అయితే ఇవ్వడం జరిగింది. ఎలా అయితే ఉండడం జరిగింది. ఈ ఇదైతే మనకి ఓకే. ఇక్కడ అడ్రస్ కూడా ఇచ్చారు చూసుకోండి. ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్ అని ఇచ్చారు. స్నేహ సిల్వర్ అని చెప్పేసి మనకి ఇక్కడ చూసుకోండి. ఇక్కడ ఇచ్చారు చూసి పోస్టులు ఉన్నాయి. భావనం భావన్ కలెక్టరేటు లక్డికా పూల్. ఓకేనండి, దీని ద్వారా అయితే అప్లై అయితే చేసేసుకోండి. అంటే ఎలా అప్లై చేయాలి ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో దాని మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా అయితే అడ్రస్ చేసి వెనక బ్యాక్ సైడ్ అయితే మీకు అడ్రస్ ఉంటుంది. అడ్రస్ ద్వారా అయితే అప్లై అయితే చేసేసుకోండి. Okay friends, good luck, all of you అండి.